ఫోను పెట్టరా సన్నాసి.
వామ్మో, ఎవడు బలయ్యాడో తెలియట్లేదే. ఏమైంది?
ఎవడండి ఆ డిక్కీలోనా? అర్ధరాత్రి ఫోన్ చేసి మ్యాటర్ జరిగిందని అడుగుతున్నాడు.
అయ్యో,
ఏంటండి మీ ఫ్రెండ్షిప్ ఇంత దరిద్రంగా ఉంది?
ఏం జరగలేదని చెప్పొచ్చుగా. అరే వాడు మంచి కుర్రాడు, ఏం జరగలేదని తెలిస్తే బాధపడతాడు.
నన్ను రెచ్చగొట్టకండి, కోపం తన్నుకొస్తుంది. ఫ్రెండ్షిప్ అంటే బోడి ఫ్రెండ్షిప్. మా ఫ్రెండ్షిప్ ఎంత డీసెంటో తెలుసా?
అంత గొప్ప ఫ్రెండ్సా మీరు? ఇప్పుడు దొరుకుతారు చూడు నీ డీసెంట్ ఫ్రెండ్స్.
దేవుడా.
ఏంటే శాంతి, ఎన్నో రౌండ్ వెళ్తుందే? నువ్వు బిజీగా ఉన్నావు అనుకుంటాను, ఫ్రీ అయిన తర్వాత ఫోన్ చేయి.
అయ్యో, పరువు తీసావు కదే.
హలో హలో డీసెంట్.
ఇరుక్కుపోయానే.
ఆ డీసెంట్ ఫేస్ని కాస్త ఇలా చూపించు. నైస్ అండి, వెరీ డీసెంట్ ఫ్రెండ్స్ అండి.
ఎగతాళి చేస్తున్నారే. మీరెందుకు నా ఫోన్ తీశారు?
మరి నువ్వెందుకు నా ఫోన్ తీసావు?
మీరు ఇక్కడ లేరు, బాత్రూమ్కి వెళ్ళారు, అందుకే తీశాను.
అది నువ్వు ఇక్కడ జరిగే కూర్చున్నావు, అందుకని నీ ఫోన్ తీశాను.
అదంతా నాకు తెలీదు. నాకు మీ ఫోన్ తీసే హక్కుందా లేదా?
ఉంది, కానీ నువ్వు సమాధానం చెప్పాలి కదా.
ఏమైనా జరిగితే కదా చెప్పడానికి.
మేనేజ్ చేయరా. మూడు బాగుండింది, ఇప్పుడు అంతా చెడిపోయింది. ఫోన్ ఎక్కడా? ఎవరి దగ్గర యాశాలు?
ఓరి దుర్మార్గుడా. అయ్యో, మూడౌట్ అయ్యాడా? అను అక్కా,
హలో శాంతి,
ఏంటక్కా ఎలా చేసావు?
ఏమైందే?
నీకు అసలు బుద్ధే లేదక్కా.
ఇంతకీ ఏమైంది?
ఫోన్ తీసిన వారు కనీసం ఎవరని కూడా తెలుసుకోవా నువ్వు?
ఎవరు తీశారు?
ఆయనే తీశారు, పైగా స్పీకర్ ఆన్ చేశారు.
అయ్యయ్యో.
నువ్వేమో ఎన్నో రౌండ్ అని అడిగి పరువు తీసేశావు. ఎంత సిగ్గేసింది తెలుసా?
ఇప్పుడు చెప్పు, ఎన్నో రౌండ్ వెళ్తోంది?
అక్కా, నా కోపం తెప్పించుకో.
ఇప్పటి వరకు ఏం చేస్తున్నారే?
ఎక్కడక్కా, ఎలా ఎవరు మొదలు పెట్టాలో తెలియడం లేదు.
మగవాళ్ళు 3 రకాలుంటారే, జడ్డు, మిడ్డు, డెడ్డే. మీ వాడు డెడ్. తన్నెలా కరెక్ట్ చేయాలంటే?
ఏంటి ఎక్కడికి వెళ్ళిందబ్బా, ఎంతసేపు అయింది రాలేదు. ఏంటో కొత్తగా ప్లాను వేసేసింది. చీర ఏంటి విప్పేసింది? రాని తేల్చేస్తా. ఏ ఏంటి ఒక్కోటి విసురుతుంది? Something wrong.
De caramelo. Las fiestas.
Workout అయ్యేలా ఉంది.
కాల్చు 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 కాల్చు, వదల కాల్చరా.
హలో,
ఏంటి
ఏం చేస్తున్నారేంటి?
గేమ్ ఆడుతున్నా?
ఏంటా గేము?
సబ్జీ. రేయ్ వదలొద్దురా, కాల్చే.
పావుబాజీ లాంటి పిల్ల పక్కనుంటే సబ్జీ ఆడుతున్నాడంట, సబ్జీ. మరే సబ్జీ అంటే ఏంటండి?
కాల్చే గేము.
ఎవరిని?
ఎవరు దొరికితే వాళ్ళని కాల్చడమే. ఏ మచ్చి వదలు వదలు, కాల్చరా కాల్చు.
మచ్చియా? హలో, ఎవరితో మాట్లాడుతున్నారు?
వేస్తాను మచ్చా, వేస్తాను వేస్తాను.
సూపర్ రా సూపర్. రే రే రే, నీ పక్కన అమ్మాయి చూడు మచ్చి, దాన్ని ముందుకు వదిలి వెనకాల కాల్చు.
హలో,
చెప్పండి మేడం.
ఇక్కడ మాటలు తప్ప చేతలేమీ ఉండవా?
ఎవరు మేము? వచ్చి చూడు ఎంతమందిని వేసానో చూడు. రే రే రే, ఏంట్రా ఓ అమ్మాయిని వేయడానికి దిక్కులేదు. నా చేతిలో చిక్కుంటే ఈ పాటికి దాన్ని చిన్న భిన్నం చేసేసేవాణ్ణి.
ఏడ్చావులే.
వాళ్ళని అయ్యో ఎక్కడ దొరుకుతారు వాళ్ళు?
అన్నేంద్ర తెగ ఆలోచిస్తున్నాడు.
పోయింది, మొత్తం పోయింది. ఈ బ్యారికేడ్ అడ్డుగా ఉండడం వల్లే. ఏంటిది ఏంటిది? రే రండ్రా. ఏంట్రా ఇది?
అయ్యో అన్నా,
ఏంటిది? డ్రైవర్ డ్రైవర్ కాస్త ముందుకు రావయ్యా రావయ్యా. ఎవరో షూటింగ్ కోసం సెట్ వేసి మర్చిపోయి వెళ్ళారు. 25 రూపాయలు గొట్టం కోసం 2 లక్షల బంపర్ పోతుందని చాలాసేపు కూర్చోబెడతారా?
కొట్టదన్నా.
హలో
అన్నా, XXX group అన్నా, లీజ్కి 5 లక్షల రూపాయలు ఇల్లు ఒకటి కావాలి. మీ కమిషన్ తో డబ్బు రెడీగా ఉందన్నా. మీరు ఎక్కడున్నారో చెప్పండి అన్న, అక్కడికి వేగంగా వచ్చేస్తాను.
దిషు మిషు గయో మిషో మునీష్ ఖాన్ చీటింగ్ బష్.
నేను బాస్ అనుకుంటే వాడు బిగ్ బాస్ లో ఉన్నాడు రా. సైన్స్ లో మాట్లాడి కన్ఫ్యూషన్ చేస్తున్నాడు రా. వాడి ఫోన్ నెంబర్ ట్రేస్ చేసి వాడిని లాక్కురండి రా.
దాసు, వాయిస్ మార్చిన వాడికి ఫోన్ నెంబర్ మార్చడం తెలియలేదు.
ఇంకా వాడికెందుకు మామ భయపడాలి? మనకి పొద్దున్నే 6 కోట్లు వస్తున్నాయి కదా.
అవును కదా, ముందు ఫోన్ కొట్టి ఫస్ట్ నైట్ అయిందో లేదో కనుక్కో.
ఏమయ్యా లింగు, ఫస్ట్ నైట్ అయిపోయిందా? పార్టీ డబ్బుతో టార్చర్ పెడుతున్నాడు.
ఎక్కడ తమ్ముడు, ముళ్ళు లేవనంటోంది, పడుకున్నది పడుకున్నట్టే ఉంది. ఆ రూములో లైట్ వెలుగుతూనే ఉంది.
లైట్ వెలుగుతోందా? ఫీజు పీకేవయ్యా. వాడు మనలాగా డబ్బు కాసపడి ఏమి చేయకుండా ఉంటాడేమో. రూము చీకటైందంటే దానంతటికదే మొదలవుద్ది.
ఒక అమ్మాయి ఇంత సెక్సీగా డ్రెస్ చేసుకుని వచ్చి కూడా నీకే ఫీలింగ్ రావట్లేదంటే కన్ఫర్మ్గా నువ్వు డెడ్డేరా.
ఇదంతా ఒక బతుక, అడ్డమైన పనులు చేయాల్సి వస్తుంది.
ఏంటి ఈ టైంలో పవర్ కట్ అయింది? వీడికి ఫోన్ చేసి పని పట్టాల్సిందే. ఏమైంది ఏమైంది ఏమైంది? సరే సరే సరే, నేను ఎక్కడే ఉన్నానుగా, ఏం కాదు, నేను నీ పక్కనే ఉన్నా, నేను భయపడద్దు. అరే భయపడద్దు, టైం కాని టైంలో ఈ పాడు కరెంట్ ఇప్పుడే పోవాలా?
మీరు గట్టిగా పట్టుకోండి.
అరే ఏం కాదు ఏం కాదు,
సూపర్ అండి. మీకు కూడా దయ్యాలంటే భయమా? ఇంత గట్టిగా పట్టుకున్నారు.
కంట్రోల్ తాతయ్యా.
ఏంటి ఈ టైంలో కరెంట్ కట్ అయింది?
రే త్వరగా మ్యాటర్ కానీరా, లేదంటే నా బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
ఏమై ఉంటుందబ్బా? మేనేజర్, ఏయ్ మేనేజర్!
అయ్యా.
ఇలా రా.
ఏంటయ్యా?
ఏంటయ్యా ఒకటే చీకటిగా ఉంది, పవర్ ఏమైంది?
అదేంటంటే ఏరియా షట్ డౌన్ అండి.
షట్ డౌనా? జనరేటర్ సి
సూపర్.
నాతోనా?
అయ్యో, చివరి వరకు ఈ ఇంటి గుమస్తాగే ఉంచి నా జీవితంతో ఆడుకునేటట్టు ఉన్నాడే.
ఇదిగో కరెంట్ వచ్చింది. అయ్యో కరెంట్ వచ్చిందో, రేపు వేసుకోవచ్చులే ఈ కాలు. నువ్వేం భయపడద్దు, ఇదెక్కడ భయపడుతుందిలే, మనమే భయపడాలి. 29 ఏళ్ల వర్జిన్ కుర్రోని ఎంతని ఆపుకోగలను?
ఎస్కేప్ అవ్వాలని చూస్తావా? ఉండు.
ఏంటి కాలు తీసి పైనేసింది? అది సరే, మన మీద అయినంత వరకు సేఫే.
రేయ్.
ఏంటి రేయా? ఒక 2 రోజుల తర్వాత పిలుచుకో.
రేయ్.
ఏంటి మళ్ళీ రే అంటున్నావు?
దెయ్యం రేయ్ అనేరా పిలుస్తుంది.
ఏంటి దెయ్యమా? నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే కరెంటు కట్టవగానే వేడి వేడిగా నీ పెళ్ళం ఒంట్లోకి ప్రవేశించా.
వేడి వేడిగా ప్రవేశించడానికి నువ్వేమైనా బజ్జీనా? ఎందుకమ్మా దెయ్యాలందరూ ఎలా మాట్లాడుతున్నారు? అవును, నీ పేరేంటి?
పుష్ప.
నువ్వేమో పుష్ప, నేనేమో పుష్ప మొగుణ్ణి. పోమాటు.
జరిగాక వెళ్తాను.
ఏంటి
కన్నెరికం.
అర్థం కాలా?
ఓయ్, కన్నెరికం చెయ్యవయ్యా.
ఓయ్యా.
అవును, నేను కన్యగా చచ్చిపోయిన దయ్యాన్ని. కన్నెరికం చెయ్యి వెళ్ళిపోతాను.
ఒరిజినల్ దయ్యమై ఉంటుందా? ఉండు వస్తున్నా.
Excuse me push, I'm very sorry. నా పెళ్ళాన్ని తప్ప ఈ జన్మలో వేరే అమ్మాయిని ముట్టుకోను. నువ్వు సంవత్సరాల కొద్దీ ఎక్కడ ఉన్నా సరే నీ కోరిక తీరదు.
ఏమిటి, పెళ్ళాన్ని తప్ప ఇంకెవరిని ముట్టుకోవా? ఓయ్, నువ్వు పెళ్ళాన్ని ముట్టుకోవడం లేదు రాజా.